హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నారు. మనం ఇక్కడ వీడియోలు చూసినట్లయితే ఇలాంటి డిఫరెంట్ టెంపుల్స్ లుంబినిలో చాలా ఉన్నాయన్నమాట. Buddha ని యొక్క టెంపుల్స్ చాలా కంట్రీస్ వాళ్ళు ఎక్కడెక్కడ బౌద్ధ మత ప్రచారంలో ఉందో ఆ ఏ దేశాల వాళ్ళు ఇక్కడ ఒక్కొక్క డిఫరెంట్గా వాళ్ళ ఆచారాలకు తగ్గట్టుగా టెంపుల్స్ని కట్టారనమాట. అవన్నీ చూసే ముందర మన ఛానల్ని Subscribe చేసుకోకపోతే ఫస్ట్ Subscribe చేసుకోండి, అలాగే Share చేయండి, Like చేయండి, Comment చేయండి. చూస్తున్నారు కదా, ఇలా దారి పొడవునా ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క లాగా కట్టించారనమాట Buddha భగవాన్కి టెంపుల్స్. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి వాళ్ళ స్ట్రక్చర్స్ కానీ, వాళ్ళ పెయింటింగ్స్, లోపల ఉన్న పెయింటింగ్స్, ఆర్కిటెక్చర్ కానీ ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. మనం వెళ్ళి చూద్దాము. ఓకే, మరి ఇది కూడా ఒక ఒకటనమాట. మనకు ఇలా statues, Japanese model, Taiwan model, China model, Tibet model, ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఈ ఇది ఒక మోడల్ అన్నమాట. ఇలా కూడా మనం Buddha భగవాన్కి ఇలా కట్టించారు. చుట్టూ ఇలా ఉంది ఒక బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ని కట్టించారు. ఇది ఏ దేశంలో నాకైతే తెలీదు, బట్ లోపలికైతే వెళ్ళిపోతున్నాను. మనం స్ట్రైట్గా స్టెప్స్ ఎక్కంగానే ఇట్లా Buddha భగవానుడు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది ఏ ఎక్కడ ఎవరు నిర్మించారు, ఎక్కడ కట్టి ఎప్పుడు కట్టారు, అవన్నీ మనకు ఇక్కడ సైడ్స్కి వాల్స్కి చెక్కి ఉంచారు అన్నమాట. శిల శిలాఫలకాలు ఇక్కడ చుట్టూ ఇలా ఉన్నారనమాట. చుట్టూ ఇట్లా బౌద్ధ విగ్రహాలన్నీ పెట్టి, Buddha ని యొక్క విగ్రహాలన్నీ పెట్టి పెట్టారనమాట. ఇది ఒక మోడల్ అనమాట ఇక్కడ ఈ బిల్డింగ్లో. మళ్ళీ ఇంకా బయట నుంచి చూస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, బయట ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయి దాంట్లో. బట్ కొన్ని మాటనే కొన్ని వాటిని మాత్రమే నేను విజిట్ చేయగలిగాను అనమాట. ఇక్కడ వాటర్కి మధ్యలో ఎదురుగా ఒక సర్కిల్ లాగా ఉండి మధ్యలో Buddha ఉడు ఉన్నాడు అనమాట. నేను అక్కడికి వెళ్ళలేదు కానీ బట్ కొన్ని మాత్రం నేను చూడగలిగాను. ఎందుకంటే బట్ ఎండగా ఉందని నేను చూడలేకపోయాను, చాలా ఎండగా ఉన్నది. ఇది ఒక మోడల్ అనమాట. మనం చూస్తానే ఇది చైనానో జపానో అనిపిస్తుంది కదా, ఆ స్ట్రక్చర్లో ఇది ఉంది. లోపలికి వెళ్తే మాత్రం చాలా బాగుందన్నమాట. లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకు స్టెప్స్ లాంటివి అన్నమాట. మనకు ఇండివిజువల్ హౌస్లలో ఇటు అటు స్టెప్స్ ఉంటాయి కదా, ఒకవైపు వెళ్ళి ఇంకోవైపు మన కిందికి రావటానికి అలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్ట్రక్చర్ అనమాట. Buddha నికి ఒక టెంపుల్ ఇది. ఇంకా ఇలాంటి స్ట్రక్చర్స్ చాలా ఉన్నాయి. ముందు ముందుగా చూద్దాము లోపలికి వెళ్ళి ఎలా ఉన్నారో స్టాచ్యూ Buddha భగవాన్ది కూడా మనం చూద్దాం. ఇప్పుడు మా వారు వెళ్తూ ఉన్నారు, వెళ్తున్నారు హాల్లోకి.
చూడంగానే ఎంత బాగా అనిపిస్తున్నది కదా. ఇక్కడ గోల్డెన్ Buddha విగ్రహం పెట్టారనమాట. చాలా బాగుంది Buddha విగ్రహము. అటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళ గురువు గారులను కూడా పెట్టారనమాట. చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది. అక్కడ చాలా మంది కూడా ధ్యానం కూడా చేసుకుంటున్నారు. ఇదైతే కనుక జపనీస్ అనుకుంటున్నాను నేను, జపనీస్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అసలుకి ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఒక వాళ్ళ యొక్క ఆర్కిటెక్చర్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఎంట్రన్స్లోనే వాళ్ళు చూస్తున్నాం కదా ఎంత ఆర్కిటెక్చర్ ఉందో. మొత్తం గ్రీనరీ అన్నమాట, చుట్టూ గ్రీనరీ. చాలా బాగుంది ఈ టెంపుల్. లోపలికి వెళ్తే మాత్రం చాలా ఆశ్చర్యం వేసేసింది. వాళ్ళ పెయింటింగ్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అన్నమాట. మొత్తం Buddha ని యొక్క జీవిత చరిత్ర మొత్తం, ఆయన ఎక్కడెక్కడ ఏమేమి చేశారు, ప్రవచనాలు కానీ జీవన శైలి కానీ ఇలాంటివన్నీ వాళ్ళు వాల్స్ మీద పెయింటింగ్ రూపంలో వేశారనమాట. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అది చూడండి. ఖచ్చితంగా మీరు Nepal కి వెళ్ళి ఈ ప్లేసెస్ అన్నింటినీ కవర్ చేయండి. ఎందుకంటే మనం ఒక్కసారి వెళ్ళినా ఒక అనుభూతినే వేరన్నమాట. చూస్తున్నారు కదా వాల్ పెయింటింగ్స్ చూడండి అసలుకి ఎలా ఉన్నాయో అసలుకి. మొత్తం ఇంకా లోపలైతే ఇంకా పైన చూడాలి, ఫుల్ ఎక్స్ట్రాడినరీ అన్నమాట. ఇక్కడ చూడండి, అసలు మనము ఆ పెయింటింగ్స్ని అర్థం చేసుకోవటానికి మనకు టైం పడుతుంది అసలుకి. ఇదంతా జీవన శైలి ఎలా ఉండాలి అనేది ఇక్కడ ఒక వాల్కి వాళ్ళు ఒక పెయింటింగ్ వేసి పెట్టారనమాట. ఎంత అద్భుతంగా ఉందో ఆ పెయింటింగ్. లోపలికి వెళ్తే మాత్రం మీరు చూడాలి. చూస్తున్నారు చూడండి అసలుకి ఎలా ఉందో. ఆ చుట్టూ మొత్తం పైన రూఫ్ మొత్తము అసలు పెయింటింగే. ఎదురుకెళ్తే స్వామివారు ఉంటారు, Buddha భగవాను. చూడండి అసలు ఆ ఆర్కిటెక్చర్ ఏంటి, ఆ పెయింటింగ్స్ ఏంటి, ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి కదా.
ఓకే అండి, ఇంకా మేము తిరిగి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఎండ తట్టుకోలేక ఇప్పటికే దాదాపు చాలా డిగ్రీస్ ఉందన్నమాట, ఫార్టీ సిక్స్ ఏమో ఉంది. అందుకనేసి మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం రూమ్కి. వేరే చోట అకామిడేషన్ ఇచ్చారనమాట, అక్కడి నుంచి బయలుదేరాలి అనేసి. ఇదే అనమాట హోటల్. ఇలా ఉందన్నమాట బయట. ఇది శ్రీలంక వాళ్ళదంట, అంటే ఆ హోటల్ నేమ్ శ్రీలంక అని పెట్టారు. ఇంకా అందరి భోజనాలు అన్నీ అయిపోయాయి. ఇంకా తినేసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా బయలుదేరిపోతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని Subscribe చేయండి, Share చేయండి, Like చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫర్దర్గా ఎక్కడికి వెళ్ళామనేది నేను మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.